లోకేష్ గారు, ఖచ్చితంగా మీరు ఈ విషయం మీద దృష్టి సారించాలి. సినిమాకి ప్రొడ్యూసర్ అన్ని కోట్లు ఖర్చు పెట్టాము, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము అని వాళ్ళు టికెట్ ధర నిర్ణయించేటువంటి అవకాశం ఉందన్నమాట, వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి. కానీ రైతుకు మాత్రము. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ వీడియో చేయడానికైతే ఒక కారణం ఉంది. అదేంటంటే రైతుల గురించి naralokesh గారికి ఒక విషయం అయితే నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఎందుకంటే ఈ రోజు మన IT మంత్రి వర్యులైనటువంటి శ్రీ naralokesh బాబు గారిది పుట్టినరోజు కాబట్టి ఆయనకి శుభాకాంక్షలు నా తరపున, అలాగే మన రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా తెలియజేస్తున్నాను. ఆయన కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గత సంవత్సరం ఎన్నికల ముందు పాదయాత్రలో చెప్పిన విధంగా ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి సకాలంలో అర్హులైనందరికీ, ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా అప్లై చేసి వాళ్ళందరూ హ్యాపీగా ఉండేటట్లు చూడాలని అయితే నేను కోరుకుంటున్నానండి. మీరు చేసినటువంటి పాదయాత్ర 3132 కిలోమీటర్లు అనేది అది సాధారణ విషయం ఏమి కాదు. ఎన్నికలకు ముందు పాదయాత్ర టైంలో మీరు ఎంతైతే హుషారుగా జోరుగా ఉండి కార్యకర్తల్లో ఆత్మస్థైర్యాన్ని నింపారో అదేవిధంగా ఇప్పుడు కూడా ఆత్మస్థైర్యం అనేది కార్యకర్తలు కోల్పోకుండా ఉత్తేజాన్ని వాళ్ళలో నింపి వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండేటట్లు చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. కార్యకర్తలే కదా మనకి ఎప్పుడు కూడా ఏ పార్టీకైనా సరే కార్యకర్తలే బలము, ఊపిరి అనమాట. వాళ్ళు ఆ జెండా మోసినందుకు ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా మీరు ఎప్పుడు వాళ్ళ వెంట ఉంటారని మాకు తెలుసు. అలాగే ఉండి నడిపించాలని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే మీ పుట్టినరోజు సందర్భంగా నేనైతే ఒక మాట అడుగుతున్నాను. ఏంటి అంటే రైతులకు సంబంధించండి. ఒక రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిగా నేనైతే మిమ్మల్ని అడుగుతున్నాను. రాష్ట్రంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళు పండించిన పంట ఏదైనా సరే ఆ పంటకి సరైన గిట్టుబాటు ధర కల్పించాలని ఈ వీడియో ద్వారా నేనైతే మిమ్మల్ని అడుగుతున్నాను. అలాగే మీ పుట్టినరోజు సందర్భంగా కూడా ఒక హామీనైతే ఇవ్వండి. రైతే దేశానికి వెన్నెముక అనేది అందరికీ తెలుసు. రైతు బాగుంటే ఆటోమేటిక్గా దేశం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి రైతులు ఏవైతే పంటలు పండించారో వాటన్నిటికీ కూడా సరైన గిట్టుబాటు ధర కల్పించి వారి కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. ఒక రైతు కుటుంబానికి చెందినటువంటి అమ్మాయిగా నేనైతే మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అర్హులందరికీ చేరేలాగా మీరు చేయాలి. అలాగే కార్యకర్తల్లో ముఖ్యంగా ఉత్సాహం అనేది కోల్పోకుండా, నిరుత్సాహపడకుండా ఎప్పటికప్పుడు ధైర్యాన్ని మీరు పోగేస్తూ మరింత ఉత్సాహంతో ముందుకు నడిచేటట్లు చేసి మీ హామీలన్నీ కూడా నెరవేర్చి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉంది కాబట్టి సరైన న్యాయం ప్రజలకు చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. మీరైతే ఖచ్చితంగా చేస్తారు.
అలాగే పార్టీ కోసం ఎవరైతే నిజంగా కష్టపడ్డారో అటువంటి కార్యకర్తలను గుర్తించి వాళ్ళకి సరైన న్యాయం చేకూరాలని నేనైతే అడుగుతున్నాను. ఒక సినిమాకి ప్రొడ్యూసర్ అన్ని కోట్లు ఖర్చు పెట్టాము, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము అని వాళ్ళు టికెట్ ధర నిర్ణయించేటువంటి అవకాశం ఉందన్నమాట, వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి. కానీ రైతుకు మాత్రము పొలంలో ఎంత పెట్టుబడి పెట్టినా సరే వాళ్ళ పంట ధరని మాత్రం వాళ్ళు నిర్ణయించలేకపోతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు దృష్టి సారించి రైతులకు తగు న్యాయం చేయాలని, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళకి పండించిన పంటకి మాత్రం ఖచ్చితంగా గిట్టుబాటు ధరను మాత్రం కల్పించండి. ఇది రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా నేను అడుగుతున్నాను. ఈ విషయాన్ని కొంచెం మీరు లోతుగా పరిశీలించి దీనికి తగు చర్యలు తీసుకుంటారని, అలాగే యువతకి ఉపాధి అవకాశాలు ఎక్కువగా కల్పిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మరొక్కసారి మీకు నా తరపున అలాగే మన రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు కుటుంబంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మీరు బాగుండాలి, రాష్ట్ర ప్రజల్ని కూడా సంతోషంగా ఉండేటట్లు చూస్తారు, చేస్తారని మేమైతే ఖచ్చితంగా ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసే వాళ్ళందరికీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే అడిగింది కరెక్టా కాదా అని మీకు ఇంకేమైనా ఆలోచనలు ఉన్నా కానీ మనకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే రైతులందరూ బాగుండాలి అనుకునే వాళ్ళు, వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.